ఇద్దరి గురించి కథ చెప్పాలంటే మూడు భాగాలుగా చెప్పొచ్చు ఒక బిగినింగ్ ట్విస్ట్ ఎండింగ్ బా నేను రైల్వే స్టేషన్లో కలుసుకోవడం బిగినింగ్ ఇది ట్విస్ట్ రావణాసురుడు మమ్మీ డాడీ కూడా సూర్పణకని సమంతనే అనుకుంటారు కదే నువ్వు కత్తి నాన్న రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళని పవన్ కళ్యాణ్ అని అనుకుంటుంది ఇది అమ్మోరు కత్తి నాన్ను ఇది ఎక్కడండి అవుతుందో నాకు తెలియదు నన్ను వదిలేస్తున్నావా నన్ను నిన్ను

చూపు సోకి రూపులోకి నాలోని ప్రేమ రంగు మారిపోదుగా నువ్వుంటూ తేలిసినాకాయందాక వచ్చినా కానీ జంటా దారి లేదు